అందరికీ నమస్కారాలు యూట్యూబ్ ప్రేక్షకులకు. ఇక్కడ మనము చూస్తున్నది రమా సమేత సత్యనారాయణ స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం దుబ్బపల్లె నందు జరపబడును. తేదీ 5/2/2025 బుధవారం నుండి 7/2/2020 శుక్రవారం వరకు ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమము మందమర్రి మండలం సారంగపల్లి నందు నిర్వహించబడును. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇక్కడ దుబ్బపల్లిలో జరుగుతున్నాయి. కావున భక్తులు అందరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావాలని, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని ఈ గుడి నిర్వాహకులు మిట్టపల్లి సత్యనారాయణ స్వామి అందరినీ కోరుచున్నారు. 3 రోజుల కార్యక్రమం ఉంటుంది. 3 రోజులు అన్నదాన కార్యక్రమం కూడా కలదు. ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఈ యొక్క సత్యనారాయణ స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్టనకు అన్ని గ్రామాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి వారికి తోచిన విధంగా ఈ గుడికి సహకరించాలని కోరుతూ అందరినీ కూడా ఈ సందర్భంగా మేము కోరుచున్నాము. ప్రతి ఒక్కరు కూడా శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం మరియు శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతున్నది. కాబట్టి అందరూ కూడా భక్తులు రావాలని మేము ఈ సందర్భంగా అందరినీ వేడుకుంటున్నాం.